మామూలుగా పాలల్లో కానీ టీలో కానీ బెల్లం వేయగానే ఇరిగిపోతుంది. నేను చెప్పిన ఈ టిప్ ఫాలో అవ్వండి. అసలు ఎంత మరగపెట్టినా సరే బెల్లం వేసిన తర్వాత కూడా పాలు కానీ టీ కానీ విరగకుండా ఉంటాయి. మనం వాడే బెల్లంలో చాలా రకాలు ఉంటాయి కదండి. కొన్ని నల్లగా ఉంటాయి, కొన్ని ఎర్రగా ఉంటాయి, కొన్ని మెత్తగా ఉంటాయి, కొన్ని గట్టిగా ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పిన బెల్లం మీరు తెచ్చుకోండి. దీనిని బూరిగ బెల్లం అంటారు ఇటువైపు మేము ఉండే చోట. మరి దీన్ని ఏ పేరుతో పిలుస్తారో నాకు కరెక్ట్గా తెలియదు. బూరిగ బెల్లం అంటే మాత్రం కిరాణా షాప్లో ఇస్తారండి. ఇది గట్టిగా ఉంటుందన్నమాట, పటిక బెల్లం లాగా గట్టిగా ఉంటుంది. దీనిని బండతో దంచి ఈ విధంగా పౌడర్ చేసుకోండి. మిక్సీలో వేసినా సరే అది బ్లేడుకు పట్టేస్తుంది. వేడి చేస్తే కొంచెం మెత్తగా అవుతుంది, లేదు ఇలా బండతో కొట్టేసుకుంటే పౌడర్లాగా అయిపోతుంది. ఈ పౌడర్ని మీరు స్టోర్ చేసుకోండి ఒక సీసాలో. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇవి నిన్నటి పాలు. నిన్నటి పాలల్లో మీకు బెల్లం వేసి చూపించాను కదా, విరగలేదు. మీరే చూస్తున్నారు కదా, టీ పౌడర్ వేసిన తర్వాత కూడా మరిగించాను, మరిగించినా సరే విరగలేదు. ఈ టీ అయితే నేను ప్యాకెట్ పాలతో చేశానండి. తర్వాత నేను మామూలుగా పోయించుకుంటాం కదా గేదెల దగ్గర తీసిన పాలు, ఆ పాలుతో ట్రై చేస్తున్నాను. అవి కూడా చక్కగా విరగకుండా వచ్చింది. ఇదైతే నేను కాఫీ పెట్టబోతున్నాను. మీరే చూస్తున్నారు కదా, అసలు విరగనే విరగలేదు. మీరు ఇలా యూస్ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. అలా పౌడర్ చేసుకున్న మిశ్రమాన్ని స్టోర్ చేసి పెట్టుకోండి. మరిన్ని మంచి మంచి టిప్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.